అన్నా ఇప్పుడే Arjun son of Vyjayanthi movie చూసి వస్తున్నా. నిజంగా కళ్యాణ్ రామ్ సినిమాల్లో బింబిసార సినిమా అంటే the block buster cinema. ఆ సినిమాను కొట్టుకున్నాడు, అతని రికార్డును అతనే బదులు కొట్టుకున్నాడు arjun son of vyjayanthi మూవీతో. ఆ రేంజ్లో ఉంది సినిమా. నాకైతే మాత్రం మదర్ సెంటిమెంట్ కానీ, ఆ ఫైట్స్ కానీ, ఆ స్టోరీ స్క్రీన్ ప్లే కానీ అసలు నిజంగా చాలా అంటే చాలా బాగుంది సినిమా మాత్రం. ఒక్క ముక్కలో చెప్పాలంటే ప్రతి సీన్ కూడా ఒక క్లైమాక్స్ సీన్ లాగా అనిపించింది నాకు. ఇంటర్వెల్ సీన్ చూస్తే అమ్మ మెయిన్ విలన్నే వేసేసాడు, క్లైమాక్స్ ఫైట్ అప్పుడే పెట్టేశాడు, మెయిన్ విలన్ వేసేసాడు అనిపించింది. సినిమా థియేటర్లో నుంచి బయటకు వచ్చేటప్పుడు ఆ ఇంటర్వెల్ సీన్ తర్వాత నుంచి సినిమా ఎక్కడికి వెళ్ళిందో తెలుసా భయ్యా? అసలు క్లైమాక్స్ సీన్ అయితే మాత్రం తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇప్పటివరకు ఎలాంటి క్లైమాక్స్ సీన్ లేదు, ఇక ముందు కూడా రాబోదు. ఆ రేంజ్ క్లైమాక్స్ అయితే ఇచ్చారు. సినిమా ఓవరాల్గా అయితే మాత్రం super super super. Climax scene అయితే మాత్రం నా మైండ్ నుంచి ఇప్పటికీ పోవట్లేదు.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
ఓవరాల్ మేడం ఈ సినిమాకి five out of five rating వచ్చి మేడం. డైరెక్షన్, స్క్రీన్ ప్లే, అసలు నిజంగా డైరెక్షన్, స్టోరీ, స్క్రీన్ ప్లే ఈ మూడు సినిమాకి ప్రాణం. ఇందులో సాంగ్స్ లేవు, ఏమీ లేవు, కానీ మదర్ సెంటిమెంట్, ఫైట్స్, ఆ ఎమోషన్స్, ఒక ఏరియా కోసం మనోడు నిలబడ్డ విధానం, ఒక ఏరియాను మనోడు హ్యాండ్ ఓవర్ చేసుకుని ఆ ఏరియాలో ఎవడు ఏ రౌడీ కానీ రావడానికి వీలు లేకుండా అసలు కొన్ని కొన్ని ఒకటి కాదన్నా కొన్ని కొన్ని సీన్స్ అయితే మాత్రం మనం ఎక్స్పెక్ట్ చేయం, ఏమ్మ మెయిన్ విలన్ వీడా అని మనం అసలు ఎక్స్పెక్ట్ చేయం. అలాంటి విలన్ ఉంది. అసలు మెయిన్ విలన్ లాస్ట్కి వచ్చేసరికి ఆడింకా ఒక ఒక సై పైతాన్ అని ఒక సైతానాడు.
ఓకే. ఫైనల్‌గా ఎన్టీఆర్ ఫ్యాన్స్ కాల్ ఛీ, కళ్యాణ్ రామ్ ఫ్యాన్స్ కాల్.
ఖచ్చితంగా మేడం ఎన్టీఆర్ నందమూరి అభిమానులు అందరూ కూడా కాళ్ళు ఎగరేసుకుని సినిమా తీశారు. ఇలాంటి సినిమా కనుక ఇంకోటి వస్తే మాత్రం జూనియర్ ఎన్టీఆర్ని మించిపోతాడు అనిపించింది నాకైతే.
సరే.
ఓకేనా.
ఓకే. Thank.